పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి దైవ ప్రజలారా, మీ అందరినీ కూడా ఈనాటి వాక్య పరిచర్యకు ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మత్తయి శుభవార్త 7వ అధ్యాయం 7వ వచనము. అడుగుడి మీకివ్వబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును అని ప్రభు పలుకుచున్నాడు. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, సూర్యోదయ సమయములో నీ హృదయాన్ని తెరిచి పుష్పించే పువ్వుల వలె నిటారుగా ఉంచి సూర్యాస్తమయ సమయంలో శిరము వంచి నిశ్శబ్దములో ఆ రోజు ఆరాధన ముగించుకో అని రాశాడు ఠాగూర్ గారు. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ప్రార్థన అనేది ఉదయం తాళపు చెవుగాను రాత్రి మూసే తలుపు గడియగాను ఉండాలి. అంటే ఉదయం లేవగానే రాత్రి నిద్రకు ముందు ప్రార్థించాలని భావం. నేటి రెండు పఠనాలు కూడా మనకి దీని గురించి తెలియపరుస్తూ ఉన్నాయి. ఈనాటి పవిత్ర గ్రంథ పఠనాల సారాంశం ఏమిటంటే, ఉపవాస ప్రార్థనా శక్తి ద్వారా మనం రక్షించబడతాము అని మనం చదువుకుంటూ ఉన్నాం. నేటి మొదటి పఠనములో ఎస్తేరు ప్రార్థన గురించి వింటున్నాం. ఆమె ప్రార్థన ఇజ్రాయేలందరినీ కూడా రక్షించింది. హామాను అనే సైన్యాధిపతి ఇజ్రాయేలుని నాశనం చేయడానికి పన్నాగము పన్ని రాజుచే మొర్దెకైని చంపించే ప్రణాళిక వేశాడు. దీన్ని గ్రహించినటువంటి ఎస్తేరు ఉపవాసముండి తన ప్రజలను కాపాడుకొనుటకై ప్రార్థించింది. అప్పుడు దేవుడు ఆమెను ఆశీర్వదించి ఆ రాజు మనసు కరిగించి ఆమె ఉపవాస ప్రార్థన ద్వారా ఆ ఇజ్రాయేలీలను ఆ ప్రభువు రక్షించాడని మనము మొదటి పట్టణములో చదువుకుంటూ ఉన్నాం. క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరులారా, ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 12వ వాక్యము చదివితే, ప్రభువా మమ్ము జ్ఞప్తికి తెచ్చుకొనుము, నీ బల సామర్థ్యము చూపి ఆపదలో చిక్కి ఉన్న మమ్ము ఆదుకొనరమ్మని ఎస్తేరు చేసిన ప్రార్థన పవిత్ర యూదురాలు దేవుని నుంచి నమ్మకం వ్యక్తం చేసినటువంటి యొక్క విశ్వాస ప్రార్థన ఎంత తీవ్రమైన ఆపద నుండి దేవుడు ఆ ప్రజలని ఆశీర్వదించి ఆశ్రయదుర్గమని ఆమెకు ప్రభువు సహాయం చేశాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరి నేటి క్రీస్తు సువార్తలో కూడా ఇదే మనం చదువుకుంటున్నాం. అడుగుడి మీకు వసగబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును అని అన్నాడు ప్రభు. ఎస్తేరు ఉపవాసముండి అడిగింది కనుకనే ఆమెకు వసగబడింది. సమస్యల్లో ప్రభును వెతికింది కాబట్టే ప్రభు ఆమెకు దొరికాడు. ఈరోజు క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరులారా, ప్రార్థనా జీవితం పట్ల మనకు ఎంతవరకు విశ్వాసం ఉంది? ఎంతవరకు ప్రార్థన అనుభవం మనం కలిగి ఉన్నాం? సాక్షాత్తు క్రీస్తు ప్రభువే ఉపవాసముండి 40 పగళ్ళు రాత్రులు ఆయన ప్రార్థించి సైతాను శోధనని ఆయన జయించాడని మత్తయి శుభవార్త 4వ అధ్యాయం 11వ వాక్యములో మనము చదువుకుంటూ ఉంటాం. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం ఒక విషయాన్ని నేర్చుకోవాల్సి ఉంది. ఏంటంటే, నిన్ను సృష్టించక పూర్వమే నీకు కావలసిన సమస్త భౌతిక వస్తువులను దేవుడు మనకిచ్చి ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఇదిగో మీరు మొదట ఆయన రాజ్యమును ఆయన నీతిని వెతుకుడి, అప్పుడు మీకు అన్నీయు అనుగ్రహించబడునని దేవుని యొక్క వాక్యం మత్తయి శుభవార్తలో మనము చదువుకుంటూ ఉంటాం. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరులారా, అయితే మరి అడగవలసిందేంటి? నిత్య జీవము గురించి అడగాలి. వెతకవలసిందేంటి? దేవుని ఇరుకైన మార్గమును ప్రవేశించడానికి మనం వెతకాలి. ఈ రెండు మనం సాధిస్తే నీవు తలుపు తట్టగానే దేవుడు తన పరలోక రాజ్యపు తలుపులు తెరుస్తాడు. అందుకు మార్గము కూడా దేవుడే సూక్ష్మంగా స్పష్టంగా చెప్పాడు ఈనాటి సువార్తా పట్టణంలో. ఏమిటది? ఇతరులకు నువ్వేం చేయాలని కోరుకుంటావో వారికి అటులనే చేయమని దాని అర్థం. కావున మనము కూడా ఈరోజు ఇతరులకు సహాయం చేయగలిగితే, ఇతరులని ఆదరించగలిగితే మనము కూడా దాన్ని పొందుకుంటామని గ్రహించాలి. కనుక ప్రేమైన సహోదరులారా, ఈనాటి పట్టణాలు అనుసరించి మనము ఎస్తేరులాగా ఉపవాసముంచి కన్నీటితో ప్రార్థించుకుందాం. మన సమస్యలను, కష్టాలను, ఇబ్బందులను ఆ ప్రభు తొలగిస్తాడని నమ్మకముతో మన జీవితంలో అనేక శ్రమలు, అనేక కష్టాలు, అనేక ఆటంకాలు ఉన్నాయి కాబట్టి ప్రతీదీ కూడా ఈ తపస్సు కాలములో, ఈ శ్రమల కాలములో మనందరము కూడా ఉపవాసాలతో, ప్రార్థనలతో, ధర్మక్రియలతో ఆ ప్రభువుని అనుసరించి ప్రభునామాన్ని స్మరించగలిగితే ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఎట్టి సమస్యలైనా, ఎట్టి ఆటంకాలైనా ఉపవాస ప్రార్థన ద్వారా దేవుని యొక్క దయా దాక్షిణ్యాలని పొందేటువంటి గొప్ప కనికరం, గొప్ప దాతృత్వం మనకి ప్రభు చూపిస్తాడు. మనందరం కూడా ఈ ఉపవాస కాలాల్లో అనేక వాక్యాలు వింటూ ఉన్నాం. మన ఉదాహరణకి మన బుధవారం ఉన్న వాక్యము, ఇదిగో ఈ నినేవి పౌరులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయగా రాబో ఉగ్రతను దేవుడు వారిని సంరక్షించుకున్నాడు. ఈరోజు నీవు నేను కూడా ఉపవాసముతో ప్రార్థన చేయగలిగితే, ప్రార్థనలో మన ఆయుధం బలపడగలిగితే మన జీవితం బలపడుతుంది, మన కుటుంబం బలపడుతుంది. మారు మనసు లేని వారు మారు మనసు పొందుకుంటారు. హృదయ పరివర్తన లేని వారు వారి హృదయాన్ని మార్చుకుని క్రీస్తు ప్రభు దగ్గర వారి జీవితం సమర్పించుకుని దేవుడి యొక్క అభిషేకాన్ని పొందుకుంటారు. క్రీస్తు సువార్తికులుగా వారిని ప్రభువే మారుస్తాడు. అట్టి కృప మనందరికీ మన ప్రార్థనల ద్వారా ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. త్రియేక దేవుడు, పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనలందరినీ దీవించి సంరక్షింతురుగాక. ఆమేన్.
God bless you all.